హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. AP ప్రభుత్వానికి మరొక షాక్. అధికారులపై హైకోర్టు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేసింది. అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల మరి కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎట్టకేలకు ఉన్నత విద్యాశాఖ దిగివచ్చింది. బీఈడి కళాశాలలో అడ్మిషన్ల కౌన్సిలింగ్ ప్రక్రియను ఆలస్యం చేస్తూ విద్యాశాఖ అధికారులు తనిఖీలను సాకుగా చూపుతున్నారు. దీనిపై ఏపీ హైకోర్టును బీఈడి కళాశాల సంఘం ఆశ్రయించింది. వారి తరపున హైకోర్టు న్యాయవాది మతుకుమిల్లి శ్రీవిజయ కోర్టులో వాదనలు వినిపించారు. హైకోర్టు ఉత్తర్వులతో రాష్ట్ర ఉన్నత విద్యామండలికి తక్షణమే కౌన్సిలింగ్ నిర్వహించాలని ఆదేశాలు జారీ చేసింది. అధికారులు కావాలనే కాలయాపన చేస్తుండటంపై వారు తీవ్ర అభ్యంతరం తెలిపారు. హైకోర్టు అడ్మిషన్ల కౌన్సిలింగ్ ప్రక్రియను వెంటనే చేపట్టాలని మరోసారి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధిత అధికారులపై హైకోర్టు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.